సో అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి అయిపోయింది, మళ్ళీ సిటీకి వచ్చేసాం. మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్ వర్క్ అయితే వచ్చేసాం సిటీలో. సో నేను కూడా అలాగే షూటింగ్లు అయితే స్టార్ట్ చేశాను. షూట్ చేసుకుంటూ ఇంటికి వెళ్తున్న టైంలో నా favourite place, one of my favourite place అనమాట, ఒకటైతే కనిపించింది. వెళ్తుంటే వింటర్ సీజన్ కదా, ఫుడ్ ఐటమ్స్ హాట్ హాట్గా రమ్మని పిలుస్తున్నాయి, నన్ను రమ్మని పిలుస్తున్నాయి. మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు ఇవాళ, వెళ్ళి కుమ్మేద్దాం అనుకుంటున్నాను. ఇది మూసాపేటలో ఐడియల్ లేక్. ఈ ఏరియాలో ఉన్న ఎవరికైనా కూడా తెలుస్తుంది ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ ఉందని. బిఫోర్ అయితే రోడ్డు పైన ఉండేవి, ఇప్పుడైతే దీనికి సపరేట్ గా ఒక స్లాట్ ఇచ్చి ఫుడ్ కోర్ట్స్ అన్ని ఒక దగ్గర పెట్టేశారు. ఇక్కడికైతే నేను వెళ్ళిపోతున్నాను, చాలా ఆకలిగా ఉంది. ఈ ఫుడ్ కోర్ట్ లోకి వెళ్ళి తినాలంటే ఖచ్చితంగా ఒకటి కావాలండి. డబ్బులు అనుకుంటున్నారా? కాదు, ఓడోమస్ అనమాట. ఇక్కడ మస్కిటోస్ అయితే బాగా తింటాయి. మనం ఫుడ్ తింటున్నంతసేపు అవి అయితే మనల్ని తినేస్తుంటాయి, మన బ్లడ్ని బీభత్సంగా లాగేసుకుంటూ ఉంటాయి. సో వాటికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నేను మాత్రమే ఫుడ్ తిందాం అనుకుంటున్నా, వాటికి ఫుడ్ పెట్టద్దు అనుకుంటున్నా. అందుకని ఓడోమస్ కూడా తీసుకొచ్చాను. ఇది అప్లై చేసుకుని కూర్చుంటే ఎంతసేపు అయినా ఈ లొకేషన్ని, ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. లోపల ఏమేమి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో అవన్నీ మీకు వన్ బై వన్ చూపించేస్తాను, వచ్చేయండి. ఫుడ్ కోర్ట్కి అయితే పేరు అయితే ఏమి ఉండదు, జస్ట్ ఓపెన్గా ఉంటుంది. ఓపెన్లో తినడం అయితే చాలా బాగుంటుంది. ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ నేను చాలా రోజులుగా ఈ ఫుడ్ కోర్ట్ అయితే విజిట్ చేస్తున్నాను. బాగా మిస్ అయ్యేది ఏంటంటే కాఫీ. టీ ఉంటుంది అక్కడ, అయితే అందరూ టీ తాగుతుంటారు వింటర్ సీజన్ ఒకటి. బట్ అరే టీ ఉంది కాఫీ లేదు అన్న ఫీల్ అయితే ఎప్పుడు ఉండేది. ఫస్ట్ ఇవాళ ఎంట్రీ అవగానే సర్ప్రైజ్ అయ్యాను. అరకు హిల్ కాఫీ అనమాట ఇక్కడ ఎంట్రీలోనే కనపడింది. బట్ కాకపోతే ఇంకా నేను ఫుడ్ తినలేదు కాబట్టి కాఫీ తాగట్లేదు, ఫుడ్ తిన్నాక తాగుతాను, చాలా ఆకలిగా ఉంది కాబట్టి. ఓన్ బ్రాండ్ అనమాట అరకు హిల్ కాఫీ అని చెప్పి. ఖచ్చితంగా ఇక్కడ కాఫీ అయితే టేస్ట్ చూద్దాం.
ఆర్గానిక్ సీడ్స్ కూడా మీరు ఒకసారి స్మెల్ చేయొచ్చు.
ఓకే, వావ్, కాఫీ స్మెల్ చాలండి, బతికేయచ్చు, తాగని కూడా అవసరం లేదు, స్మెల్కే బతికేయచ్చు. మనం చూస్తుండగానే కాఫీ గింజలు గ్రైండ్ అయ్యి అక్కడ పౌడర్ అవుతుంది, ఆ పౌడర్తోనే ప్రిపేర్ చేసి ఇస్తారట. సో అది కూడా చూద్దాము ఫైనల్లో, ఫుడ్ తిన్నాక వస్తాను ఇక్కడికి. నెక్స్ట్ ఫుడ్ కోర్ట్ వచ్చి షవర్మా ఉంది. షవర్మా కొంచెం హెవీగా అనిపిస్తుందేమో అనుకుంటున్నాను, ఏం తినలేదు కాబట్టి. కానీ షవర్మా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా మందికి ఇష్టం షవర్మా. అండ్ హలీం ఉంది. సీజన్ మరి ఏమో నాకు గుర్తులేదు, హలీం ఎప్పుడు ఉంటుంది. రీసెంట్గా నేను వచ్చిన ప్రతిసారి హలీం ఉంది. Onion parotta, only parotta stall ఇది. అన్ని పరోటాస్ అయితే ఇక్కడ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఆఫ్ పరోటాస్ అయితే ఇక్కడ ఉన్నాయి. My favourite అనమాట గోళీ సోడా. ఇది మాత్రం ఎక్కడున్నా వదిలిపెట్టను. ఫస్ట్ దీంతో అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఆకలి అయితే మస్తు వేస్తుంది కానీ దాహం కూడా అట్లానే ఉంది. ఫస్ట్ సోడాతో అయితే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా గోళీ ప్రెస్ చేయడంలో కూడా మంచి కిక్ ఉంటుంది, కానీ నాకు హ్యాండ్స్ అయితే చాలా డర్టీగా ఉన్నాయి. షూటింగ్ డైరెక్ట్గా వచ్చాను, ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోలేదు కాబట్టి ఇలా తాగేస్తున్నాను. ఎంతైనా దేశీ ఫీలింగ్ దేశీ ఫీలింగ్ అండి. కొన్ని మెమరీస్ అయితే ఎవ్వరూ ఏం చేయలేరు. మంచి దాహంగా ఉన్నప్పుడు ఒక్కసేపు గోళీ సోడా చాలు. పక్కన చాక్లెట్ బ్రౌనీ ఉంది. యాక్చువల్గా కిడ్స్కి అయితే బాగా నచ్చుతుందేమో, నాకు చాక్లెట్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కాఫీ మీద ఉంది కానీ ఇంట్రెస్ట్ చాక్లెట్ మీద లేదు. ఓకే, బడ్జెట్ బాబాయ్ దగ్గరికి వచ్చేసాను. బడ్జెట్ బాబాయ్ అని పేరైతే తెలుగులో ఉంది, అది ఏదో ఇడ్లీ దోశ అనుకున్నా, కాదు, మొత్తం చాక్లెట్స్ బ్రౌనీస్ అన్నీ ఉన్నాయి. ఓకే, కిడ్స్కి అయితే నచ్చుతుందేమో, నాకు నచ్చేలాగా ఏమున్నాయో ఒకసారి చూస్తాను. And chocolate ice cream A brownie with hot chocolate. Hot chocolate బాగుంటుంది యాక్చువల్గా, వింటర్లో హాట్ హాట్గా చాక్లెట్ తిన్నా కూడా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఫుడ్ తిన్నాక ఇది అండ్ కాఫీ. అజయ్కి చాక్లెట్ ఇప్పిస్తాను, నేనైతే కాఫీ తాగుతా. ఇన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి కదా, కానీ నాకు మాత్రం స్పెషల్గా ఇది ఇష్టం, నెల్లూరు వారి రుచులు ఇష్టం. ఇక్కడ స్పెషల్లే గీ కారం ఇడ్లీ అనమాట.
नए कार्ड जीतने का मौका, वाह, सरप्राइज दूंगी।
మా అక్క కూడా బాగా ఇష్టము, ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఇడ్లీ తింటుంది.
बस थोड़ी सी तो उनकी डिटेल भरनी है। रुक जा गुड्डू।
సో దోశ తిన్నా కూడా ఎక్కడో ఉండిపోయింది ఇడ్లీ తినలేదని, సో ఇడ్లీ తెచ్చాను.
ऐसे पॉपअप से सावधान रहो, स्कैमर्स पर्सनल डिटेल्स का गलत यूज कर सकते हैं।
ఇక్కడ ఇడ్లీ నేతిలో మునిగి తేలుతా ఉంటుంది. ఈసారి ఇటు మూసాపేట వైపు వస్తే కనుక ఇక్కడ నెల్లూరు వారి రుచుల్లో గీ కారం ఇడ్లీ అయితే టేస్ట్ చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది.
तो पापा होमवर्क नहीं कराते। आरबीआई कहता है स्मार्ट बनो, कूल रहो।
ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్లీ అడి తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇడ్లీ దోశ దగ్గరికి వచ్చాను. వెజ్ పిజ్జా దోశ అయితే చెప్పుకున్నాను, వేడి వేడిగా తినేద్దాం. యాక్చువల్గా పిజ్జా దోశ ఇట్లా తినకూడదు, పిజ్జా పీస్ లాగా ఉండాలి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చూడడానికి చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో. వేడి వేడిగా కారం కారంగా పన్నీర్ చాలా ఫేవరెట్ నాకు, సో అది కూడా చాలా బాగుంది. అక్కడ లిక్కీస్ ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నాడు చూడండి మా అజయ్. వాడికి ఫుల్గా జలుబు ఉంది, అయినా కానీ ఐస్ క్రీమ్ తెచ్చుకొని తింటున్నాడు. ఏమనాలి ఇంకా, పోటుగాడు ఐస్ క్రీమ్. పంచ కట్టుకుంటే మంచి బాలుడు అనుకున్నారు కానీ నేను చెప్పాను కదా మంచి బాలుడు కాదని. బ్రౌనీ విత్ హాట్ చాక్లెట్ చూడడానికి చూసారా ఎంత యమ్మీగా ఉందంటే, నాకైతే అసలు దీన్ని తినాలనిపించట్లేదు, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఫైనల్లీ ఇక్కడైతే నేను 2.5 అవర్స్ అయితే స్పెండ్ చేశాను. అప్పటికి ఇంకా అసలు అలసట అనిపించలేదు, ఇంటికి వెళ్ళాలని కూడా అనిపించలేదు, అంత బాగుంది. వడ మస్తు తెచ్చాను కానీ ఇవాళ ఎందుకు అవసరం పడలేదు, దోమలు రాలా, చూస్తూనే పారిపోయినట్టుంది. సో అవసరం అయితే పడలేదు, ఇంకా ప్రశాంతంగా కూర్చో అనమాట. దొరికిందల్లా వేసాను నేనైతే ఓకే. మా అజయ్ గడు అయితే అసలు ఏం తిన్నాడో నాకే తెలియదు, రేపు అడిగి ఏమవుతుందో కూడా నాకు తెలియదు. సో నెక్స్ట్ వీడియో దేంతో వస్తానో కూడా తెలియదు. సో టచ్ అవుతాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.